గుంటూరులో ట్రాఫిక్ నియంత్రణపై పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ మేరకు నియోజకవర్గ పరిధిలో గురువారం విస్తృతంగా పర్యటించారు. హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనంపై అన్ని ప్రధాన రహదారుల్లో పర్యటించారు. ట్రాఫిక్ రద్దీకి ఏర్పడుతున్న పరిస్థితులను గమనించి సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. గుంటూరులో ట్రాఫిక్ నియంత్రణకి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ట్రాఫిక్ నియంత్రణకి నిరంతరం చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా రోడ్లపై ఆక్రమణలు తొలగిస్తామని చెప్పారు. అవసరమైతే ట్రాఫిక్ సిగ్నల్స్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే మాధవి ప్రకటించారు.
ఈ రోజు ట్రాఫిక్ సమస్యల మీద దృష్టి పెట్టే ఒక ప్రయత్నం చేశాము. గుజ్జనగుండ్ల నుంచి కొరిటపాడు వరకు ఒక ట్రిప్ అయితే వేయడం జరిగిందండి. ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి, ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి అన్న దాని మీద ఫోకస్ చేస్తూ ఈ రోజు ఒక విజిట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ట్రాఫిక్ సిఐ గారితో కలిసి ఈ రోజు మొత్తం రోడ్లన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. అయితే చాలా ప్రధానమైన సమస్యలు ఈ రోజు మేము వెలుగులోకి చూడడం జరిగింది. ఎక్కడా కూడా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సీసీ కెమెరాలు సరిగ్గా పనిచేయకపోవడం కానివ్వండి, కూడల్లో ఆ ఉన్న పనిచేసే కెమెరాస్ కూడా ఎక్కువ శాతం అక్కడ నెంబర్ ప్లేట్స్ ని ఫోకస్ చేయకపోవడము, ఏదైనా స్పీడ్ గా ఒక వెహికల్ వెళ్ళిన పక్షంలో, లేదంటే ఒక యాక్సిడెంట్ అయిన పక్షంలో, లేదంటే ఏదైనా థెఫ్టింగ్ జరిగిన పక్షంలో ఎక్కడా కూడా మనకి ఆ యొక్క ఇన్సిడెంట్ తాలూకు ప్రూఫ్స్ రిపోర్ట్ తీసుకోవడానికి ఉపయోగకరంగా మాత్రం ఆ సీసీ కెమెరాస్ లేని విధంగా మనం చూస్తున్నాము. చాలా ఇనాక్టివ్ గా ఉన్న పరిస్థితి అవి. ఎప్పుడో ఏదో ఒక సంస్థకు అప్పచెప్పడం, ఆ సంస్థ దాన్ని మెయింటైన్ సరిగ్గా చేయకపోవడం, దాన్ని పట్టించుకునే ఒక పరిస్థితి గత ఆరు సంవత్స ఆరు సంవత్సరాలుగా ఎక్కడా లేకపోవడం, దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం రివైవ్ చేస్తూ ఎక్కడ ప్రాబ్లమ్స్ వచ్చాయో చూసుకుంటూ దాన్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. అండ్ ప్రధానంగా మళ్ళీ ఈ రోజు సిగ్నల్స్ ఎక్కడ కూడా సిగ్నల్స్ ఇప్పటి వరకు గడిచిన ఆరు సంవత్సరాల్లో మన గుంటూరు ప్రాంతంలో ఏ కూడల్లో కూడా సిగ్నల్స్ లేని పరిస్థితి, ఎన్నో యాక్సిడెంట్స్, ఓవర్ టేకింగ్స్ జరిగిన పరిస్థితి, ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి గమనించాము. సిగ్నల్స్ అనేవి ఇప్పుడిప్పుడే ప్రతి కూడల్లో కూడా ఇటు సిఐ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొన్ని వాటిల్లో ఇంకా పెట్టాల్సి ఉంది, కొన్ని రిపేర్ లో ఉండడం వల్ల ఆ ప్లేస్ లో కూడా సిఐ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అక్కడ ట్రాఫిక్ పోలీస్ ని ఏర్పాటు చేసి పర్యవేక్షించడం జరుగుతూ జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకున్న ప్రధాన నాలుగు మేజర్ వైడ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి పట్టాపురం రోడ్ కానివ్వండి, Vidyanagar road, Lakshmipuram road and Arundelpet road, ఈ నాలుగు రోడ్స్ మేజర్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మేజర్ గా ఇటు ట్రాఫిక్ కానివ్వండి, లేదంటే ఇటు రేసింగ్ లాంటి ఒక కార్యకలాపాలకు కానివ్వండి, మేజర్ గా ఇబ్బందికరంగా మారిపోయిన పరిస్థితుల్లో స్పీడ్ బ్రేకర్స్ అడగడం జరిగింది. ప్రతి రోడ్డు మీద కూడా స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొన్ని ఏరియాస్ లో ముఖ్యంగా మనం తీసుకుంటే ఈ విద్యానగర్ ఏరియాలో త్రీ స్టెప్ స్పీడ్ బ్రేకర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అది టెంపరీగా స్థానికంగా ప్రజలకు ఇబ్బందికరం అయినప్పటికీ కూడా రేసింగ్ ని మేజర్ గా ఆఫ్ చేయడం కోసం ఆ విధమైన ఆ విధి విధానమైన స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయడం జరిగింది. రే day to day regular activity, regular transportation తో అది సప్రెస్ అయ్యి అంత ఇప్పుడు ఫేస్ చేస్తున్నంత ఇబ్బంది అయితే జనరల్ పబ్లిక్ కి రాదు అని చెప్పి మేము ఇవాళ చూడడం జరిగింది. అండ్ మేజర్ గా ప్రతి ఏరియాలో స్కూల్ జోన్స్ ఉన్నాయి. అక్కడ కూడా మనకి ట్రాఫిక్ అనేది కంట్రోల్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. అక్కడ కూడా మేము సిఐ గారు నేను పర్యవేక్షించి స్పీడ్ బ్రేకర్స్ కానివ్వండి, లేదంటే అదే విధంగా రోడ్ ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఫ్రీ లెఫ్ట్ లో మనం తిరిగేటప్పుడు ఈ బళ్ళ వల్ల వాళ్ళ కోసం ఆగిన వాహనదారుల వల్ల ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోతుందో దాని మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళందరితో మాట్లాడి కొంత వెనక్కి జరుపుకోవడం, లేదంటే ఆ జరిగే పరిస్థితి కూడా లేనప్పుడు అక్కడి నుంచి వాళ్ళని లిఫ్ట్ చేసే ప్రయత్నం చేయడం, ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడడం మాత్రం ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ఈ రోజు మేము ఈ వర్క్ చేయడం జరుగుతుంది.